Hearty welcome. Please join with me to learn something new today. మీ పొరపాటు మరియు మీ తప్పులను క్షమించండి మరియు ముందుకు సాగండి. మీపై ఉంచే భారం కాదు, మీరు దానిని ఎలా తీసుకువెళ్తారు అనే దానిపై అది ఆధారపడి ఉంటుంది. ఆట ముగిసే సమయానికి రాజు మరియు బంటు తిరిగి ఒకే పెట్టెలోకి వెళ్తారు. మనము నొప్పిని స్వీకరించాలి మరియు దానిని మన ప్రయాణానికి ఇంధనంగా ఉపయోగించాలి. రోజులు చాలా ఎక్కువ, కానీ సంవత్సరాలు తక్కువ. మీకు కావలసినవన్నీ భయం యొక్క మరొక వైపున ఉన్నాయి. మీ ప్రస్తుత పరిస్థితుల గురించి మీకు మీరు చెబుతున్న కథనాల పట్ల జాగ్రత్తగా ఉండండి. ప్రతికూల ఆలోచనలతో నిండిన తలలో సానుకూల ఆలోచనలకు స్థలం ఉండదు. జాగ్రత్త. బలమైన వ్యక్తులు స్వీయ విలువ మరియు స్వీయ అవగాహన యొక్క బలమైన భావాన్ని కలిగి ఉంటారు. వారికి ఇతరుల ఆమోదం అవసరం లేనే లేదు. నిన్ను నువ్వు తెలుసుకోవడం సమస్త జ్ఞానానికి నాంది. మిమ్మల్ని మీరు అంగీకరించినప్పుడు ప్రపంచం మొత్తం మిమ్మల్ని అంగీకరిస్తుంది. మిమ్మల్ని వెనక్కి నెట్టివేసే గతం నుండి బయటపడండి. మీరు సృష్టించాలనుకున్న కొత్త కథనంలోకి అడుగుపెట్టండి. మీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారో అతను ప్రస్తుతం మీలో ఉన్నాడు. మీరు ఎదుర్కోవలసిన ప్రతీదీ, ప్రపంచం మీపై విసిరే ప్రతి దాన్ని, ప్రతి సవాల్ని మీరు ఎదుర్కోవాలి. నేను ఎప్పటికీ మారను. నేను మరింత నేనే అవుతాను. మన నియంత్రణలో లేని వాటికి మనం ఎంత ఎక్కువ విలువిస్తామో అంత తక్కువ నియంత్రణ మనపై మనకు ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త.
ఇది మనం జయించే పర్వతం కాదు, మనమే. నిరీక్షించడం బాధాకరం, మర్చిపోవడం బాధాకరం, కానీ ఏం చేయాలో తెలియకపోవడం దారుణమైన బాధ. ఏది ఏమైనా అది మిమ్మల్ని సవాలు చేయకపోతే అది మిమ్మల్ని మార్చదు. నిన్ను విచ్ఛిన్నం చేసే రోజులే నిన్ను తయారు చేసే రోజులు, గుర్తుపెట్టుకో. మీ కష్ట సమయాలు ఖచ్చితంగా మీ జీవితంలో గొప్ప క్షణాలకు దారితీస్తాయి. మీరు చేయగలిగినది మాత్రమే చేస్తే మీరు ఇప్పుడు ఉన్నదానికంటే ఎప్పటికీ ఎక్కువ కాలేరు. గతం మీ తలలో ఉంది, భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఎంపిక ఎల్లప్పుడూ మీదే. మీకు నిజంగా కృతజ్ఞతలు చెప్పేది భవిష్యత్తులో మీరు మాత్రమే. ఓడిపోయిన వారు ప్రయత్నించిన దానికంటే ఎక్కువసార్లు విజేతలు ఓడిపోయారు, గుర్తుపెట్టుకోండి. బలహీనంగా ఉండడం సమస్య కాదు, సమస్య మీ బలహీనమైన మనస్తత్వం, దాన్ని పరిష్కరించడానికి నిరాకరించడం. మీరు పనిలో చూడాలనుకుంటున్న బహుమతి మీరు తప్పించుకునే పనిలో మాత్రమే దాగి ఉంది. మీరు చెడ్డ రోజుల్లో నుండి 100% బయటపడ్డారు. వైఫల్యం కంటే సందేహం ఎక్కువ కలలను చంపుతుంది. మీరు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరియు ప్రతీదీ మీకు వ్యతిరేకంగా జరుగుతున్నప్పుడు ఎప్పటికీ ఆశ వదులుకోవద్దు, ఎందుకంటే ఇది ప్రతీదీ మారే స్థలం మరియు సమయం. వైఫల్యం రుజువు కాదు. పోరాటంలో పుట్టిన వ్యక్తిగా ఉండండి, అందులో మరణించే వ్యక్తిగా కాదు. మీరు ఎందుకు ప్రారంభించారో ఎప్పటికీ మర్చిపోకండి. మీరు భయాన్ని అధిగమించలేకపోతే భయపెట్టండి. మీ కొడుకు ఎలా ఉండాలనుకుంటున్నారో ముందుగా మీరు ఆ వ్యక్తిగా ఉండండి.
మీకు ఏమైనా నిజంగా కష్టంగా అనిపిస్తే దాన్ని ఎంపికగా చేసుకోండి మరియు వెనక్కి తిరిగి చూడకండి. విజేత అంటే ఓడిపోయిన వ్యక్తి మాత్రమే. అతను మరోసారి ప్రయత్నించాడు. మీ చుట్టూ ఉన్న ప్రపంచం మిమ్మల్ని అందరినీ ఇష్టపడేలా చేయడానికి పగలు మరియు రాత్రి ఉత్తమంగా పనిచేస్తుంది. నిర్వచించే సమయం వచ్చినప్పుడు మీరు రెండు విషయాల్లో ఒకటి చేయవచ్చు. పరిస్థితిని నిర్వచించండి లేదా పరిస్థితి మిమ్మల్ని నిర్వచించనివ్వండి. ప్రపంచం బాధలతో నిండినప్పటికీ దాని యొక్క అతిశయోక్తితో కూడా నిండి ఉంది. Thanks for watching. Please subscribe to my channel and give me an encouragement to come up with the more videos like this.